ఎవరు ఊహించలేని విధంగా అయితే మరొక అమ్మాయితో అయితే ఘనంగా హల్దీ ఫంక్షన్ జరుపుకుంటూ అయితే పెళ్లి పీటలు ఎక్కబోతున్న బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయిన నిఖిల్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కంటెస్టెంట్స్కి అయితే అందరికీ ట్రోల్స్, నెగిటివిటీ ఫేస్ చేయడం అన్నది కామన్. అయితే నిఖిల్ని కూడా చాలామంది చాలా నెగిటివ్గా ట్రోల్ చేశారు. ఎందుకు కారణం ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో తన ప్రేమ గురించి నిఖిల్ చెప్పారు. కావ్యని తను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారని, తను నా వల్ల ఎంతో ఫేస్ చేసిందని, బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి రాగానే వెంటనే తన దగ్గరికి వెళ్తానని, తనని క్షమించమని అడుగుతానని అందరికీ ఎమోషనల్ మాటలు చెప్పారు నిఖిల్. అయితే బయటకు వచ్చాక నిఖిల్ తన మాటలన్నీ తారుమారు అయ్యావని చెప్పాలి. విన్నర్ అయిన తర్వాత ఇచ్చిన చాలా ఇంటర్వ్యూలో నిఖిల్ని అడిగిన మొదటి క్వశ్చన్ ఇదే, కావ్య దగ్గరికి వెళ్తారని అని అడిగినప్పుడు నిఖిల్ చెప్పిన మాటలు ఇదే. కావ్యని మీట్ అవ్వడానికి ఇది సరైన సమయం కాదని, తప్పకుండా తన దగ్గరికి వెళ్తాను అని, ప్రేమని మనం ఫోర్స్ చేయలేమని, అలాగే ఎవరి అభిప్రాయం వారిది, ప్రేమ గురించి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నిఖిల్ చెప్పిన మాటలు అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే హౌస్లో ఉన్నప్పుడు ఒకలాగా, బయటకు వచ్చాక ఒకలాగా మాట్లాడడం చూసి నిఖిల్ని చూసి చాలా ఆశ్చర్యపడారని చెప్పుకోవచ్చు నెటిజన్స్. అది ఏదేమైనా సరే అయితే ఇప్పుడు నిఖిల్ అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వచ్చాక నిఖిల్ కావ్య ఇద్దరు కలుస్తారని అందరూ అనుకున్నారు. కానీ నిఖిల్ మరొక అమ్మాయితో హల్దీ ఫంక్షన్ జరుపుకుంటూ పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడు అంటూ కొన్ని ఫొటోస్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మరి అవి ఎంతవరకు నిజమో మరి చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.